నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మాజీ హెల్త్ డైరెక్టర్ గడల శ్రీనివాసరావు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నారు. మరీ ముఖ్యంగా ఆయన ఖమ్మం, సికింద్రాబాద్ స్థానాల నుంచి కూడా ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇవాళ కేసీఆర్ ప్రభుత్వంలో ప్రజా ఆరోగ్య సంచాలకులుగా వార్తల్లో ప్రముఖంగా నిలిచారు గడల శ్రీనివాసరావు. ముఖ్యంగా కరోనా సమయంలో తన పనితీరు, ప్రెస్ మీట్లతో గుర్తింపు తెచ్చుకున్నారు. మరీ ముఖ్యంగా కరోనాలో చాలా క్రియాశీలకంగా పనిచేసి కరోనా కట్టడికి కూడా తనదైనటువంటి ముద్ర వేశారు. అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా కొంత రాజకీయ ప్రసంగాలతో మరోసారి వార్తలకు ఎక్కారని చెప్పుకోవాలి. సో ఇక బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా కొత్తగూడెం టికెట్ ఆశించి ఆయన భంగపడ్డారు. సో ఈ క్రమంలో మాజీ సీఎం కేసీఆర్ కొంత కాళ్లకు నమస్కరించినటువంటి వీడియో కూడా అప్పట్లో బాగా వైరల్ అయింది, పెద్ద ఎత్తున చర్చనీయాంశం కూడా మారింది. అయితే బీఆర్ఎస్ పార్టీ చివరి నిమిషంలో వనమా వెంకటేశ్వరరావుకే టికెట్ ఇచ్చింది, కానీ గడల శ్రీనివాసరావుని పక్కన పెట్టింది. దీంతో గడల శ్రీనివాసరావు కొంత మనస్తాపానికి కూడా గురైనట్టు కూడా కొన్ని వార్తలు వచ్చాయి. సో ఇక public health and family welfare department మాజీ డైరెక్టర్గా ఉన్నటువంటి గడల శ్రీనివాసరావు ప్రస్తుతం లాంగ్ లీవ్లో ఉన్నట్టుగా కూడా మనకు కొంత తెలుస్తోంది. సో ఇక లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీకి ఆయన సిద్ధమవుతున్నట్టు కూడా తెలుస్తోంది. ఇప్పటికే ఆయన దరఖాస్తు కూడా చేసుకున్నటువంటి పరిస్థితి. సో ఇక ఖమ్మం, సికింద్రాబాద్ స్థానాల్లో ఏదో ఒక స్థానం నుంచి కూడా టికెట్ ఆశిస్తూ ఆ రెండు స్థానాలకు కూడా శుక్రవారం గాంధీ భవన్లో ఆయన దరఖాస్తు చేశారు. సో ఇక ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సుమారు అరవై స్థానాల్లో కూడా కొత్త అభ్యర్థులను కూడా బరిలో దింపింది. సో ఇక యువకులకు, విద్యావంతులకు టికెట్లు ఇచ్చి ప్రోత్సాహం కూడా అందిస్తోంది కాంగ్రెస్ పార్టీ. సో రికార్డు స్థాయిలో యాభై రెండు మంది కొత్త వారు ఎమ్మెల్యేలుగా ఎన్నికై అసెంబ్లీలో కూడా అడుగు పెట్టారు. అయితే ఈ నేపథ్యంలో ఎంతో కాలంగా రాజకీయాలపై కొంత ఆసక్తి కనబరుస్తున్నటువంటి డాక్టర్ గడల శ్రీనివాసరావు కూడా కొంత కాంగ్రెస్ పార్టీలో కొంత దరఖాస్తు చేసుకోవడం పెద్ద ఎత్తున వాళ్ళ తెలంగాణ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు షాక్ ఇస్తూ ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం మరోవైపు బీఆర్ఎస్ పార్టీతో పాటు రాజకీయ వర్గాలను కూడా కొంత విస్మయానికి గురి చేస్తూనే ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో డిహెచ్గా నియమించినటువంటి గడల శ్రీనివాస్ బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయే వరకు కూడా ఆ పోస్టులోనే కొనసాగుతూ ఉన్నారు, కొనసాగుతూ వచ్చారు. మరోవైపు ప్రభుత్వ అధికారి అయి కూడా పలు వేదికల పైన బీఆర్ఎస్కు అనుకూలంగా బహిరంగంగానే ప్రకటనలు చేసినటువంటి వ్యక్తి అధికారి కొంత గడల శ్రీనివాసరావు అని చెప్పుకోవాలి. సో ఈ అంశాలపైన అప్పట్లో పెద్ద ఎత్తున రాజకీయంగా దుమారం రేగింది. కొత్తగూడెం నుంచి బీఆర్ఎస్ అభ్యర్థిగా రంగంలో దిగేందుకు కూడా తన వంతుగా ఆయన విశ్వ ప్రయత్నాలు చేశారు బీఆర్ఎస్ పార్టీలో అని చెప్పుకోవాలి. అయితే సిట్టింగ్ సీటు ఇవ్వాలని కూడా కొంత కేసీఆర్ నిర్ణయించడంతో అక్కడ మరొకసారి వనమాకే ఆ కొత్తగూడెం మీద కొంత అవకాశం దక్కింది, కానీ గడలకు దక్కలేదని చెప్పుకోవాలి. సో ఇక ఆ తర్వాత బీఆర్ఎస్ ఓటమి పాలైన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి సంగతి కూడా అందరికీ తెలిసింది. దీంతో రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక గడల శ్రీనివాసరావు డిహెచ్ పోస్ట్ నుంచి తప్పించారు. అప్పటి నుంచి ఆయన దీర్ఘకాలిక సెలవులోనే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆయన పైన ఉన్నటువంటి అవినీతి ఆరోపణల ఫైళ్ళను కూడా రేవంత్ ప్రభుత్వం కొంత దుమ్ము దులుపుతోందని కూడా కొంత చర్చ జరుగుతోంది సచివాలయంలో. త్వరలోనే ఆయన పైన కొంత సీరియస్గా దృష్టి పెట్టే అవకాశం కూడా ఉంది రేవంత్ ప్రభుత్వం అని కూడా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి కసరత్తు కూడా కొంత జరుగుతుందనే ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అయితే మరి ఇట్లాంటి సందర్భంలో మరి ఆయన కాంగ్రెస్ గూటికి రావడం, మరోవైపు కాంగ్రెస్కు దగ్గరే ప్రభుత్వ పెద్దలు కొంత ప్రసన్నం చేసుకునే ప్రయత్నాల్లో భాగంగానే ఇవాళ గడల శ్రీనివాస్ కొంత కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్న ప్రచారం జరుగుతుంది. మరోవైపు సికింద్రాబాద్, ఖమ్మం సీట్ల నుంచి కూడా అభ్యర్థిత్వం కోసం దరఖాస్తు చేసుకున్నారని కూడా ఇవాళ ఆయనే స్వయంగా మనకు అంగీకరించినటువంటి పరిస్థితి. మరోవైపు గాంధీ భవన్లో దరఖాస్తు కూడా చేసుకున్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ఖచ్చితంగా ఖమ్మం టికెట్ పెద్ద ఎత్తున చాలా హేమాహేమీలు ఖమ్మం నుంచి బరిలో ఉన్నారు. అట్లాంటి సందర్భాల్లో మరి అందరినీ కాదని ఇవాళ కొత్తగా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోకుండానే ఇవాళ దరఖాస్తు చేసుకున్నటువంటి గడల శ్రీనివాసరావుకు దక్కుతుందా అనే అంశం ఒకటైతే, మరోవైపు సికింద్రాబాద్ పార్లమెంటు మీద కూడా కొంత పెద్ద ఎత్తున ఇవాళ ఆశావాహులు ఉన్నటువంటి తరుణంలో మరి గడల శ్రీనివాసరావు అదృష్టం నిజంగానే కాంగ్రెస్ పార్టీలో అదృష్టం దక్కుతుందా ఆయనకి బరిలో నిలవడానికి? మరోవైపు ఖచ్చితంగా కూడా ఆయన పెద్ద ఎత్తున గత కొంతకాలంగా రాజకీయంగా రావాలన్న ఒక అభిలాష, మరి గడల శ్రీనివాసరావు అభిలాష కాంగ్రెస్ పార్టీతో నెరవేరుతుందా లేదా, మరి అధిష్టానం కరుణిస్తుందా, సీఎం రేవంత్ ఆయన పట్ల కొంత ఆయన మీద కొంత మమకారం చూపించి కొంత టికెట్ కేటాయించే దిశగా ఏమన్నా అడుగులు వేస్తాడా, లేదంటే కనుక అధిష్టానం ఎటువంటి నిర్ణయం ఉంటుంది? ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే పెద్ద ఎత్తున అసెంబ్లీ ఎన్నికల టికెట్ సందర్భంలో ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో చూసాం, పెద్ద ఎత్తున పోటీ ఉన్నటువంటి నేపథ్యం. మరోవైపు పార్లమెంట్లో కూడా పెద్ద ఎత్తున పోటీ ఉంది ఇప్పుడు కూడా. ఇట్లాంటి సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ వే ఉంది, బీఆర్ఎస్కి పైన కొంత వ్యతిరేకత ఉన్నటువంటి సందర్భంలో మరోవైపు కాంగ్రెస్ పార్టీ టికెట్లు కేటాయించాలంటే కొంత గతం గతంలోకి భిన్నంగా కూడా ఈ అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి దాంట్లో కొంత అప్లికేషన్లు తీసుకోవటం, దరఖాస్తులు తీసుకోవటం, మరోవైపు సర్వేలు చేయటం, కేవలం సర్వేల ఆధారితంగా గెలుపు గుర్రాలకే టికెట్లు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కేటాయించినటువంటి పరిస్థితి. సో నిజంగానే గడల శ్రీనివాసరావు గెలిచే అభ్యర్థి అయితే ఓవైపు ఖమ్మం కానీ లేకుంటే సికింద్రాబాద్ కానీ ఖచ్చితంగా టికెట్ ఆయనకే కేటాయించే అవకాశాలు లేకపోలేదు. ఇట్లాంటి సందర్భంలో మరి అత్యంత కొంత పిఆర్ అంటే ప్రజా సంబంధాలు ఎక్కువగా ఉన్నటువంటి గడల శ్రీనివాసరావు అదృష్టం కాంగ్రెస్ పార్టీతో లేకుంటే ఆయన రాజకీయ విజయం అంటే ఆయన రాజకీయాలు రావాలన్న ఒక ఆకాంక్ష ఖచ్చితంగా కాంగ్రెస్తో నెరవేరబోతుందా అనే అంశం కొంత ఆసక్తికరంగా రేపుతోంది. మొత్తం మీద ఆయన బీఆర్ఎస్లో చాలా కీలకంగా ఉండి గతంలో పెద్ద జా అంటే స్టేట్ లెవెల్ ఒక అధికారిగా ఉండి ఆయన ఇవాళ కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం ఇవాళ దరఖాస్తు చేసుకోవడం అయితే మాత్రం కొంత తెలంగాణలో హాట్ టాపిక్గానే కనిపిస్తుంది. For more videos please watch hashtag.